Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కబడ్డీ పోటీలను మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కబడ్డీ పోటీల్లో ముప్పై టీంలు పాల్గొంటున్నాయని, ఆటలో గెలుపు ఓటములు సహజమని, యువత క్రీడల్లో మంచి నైపుణ్యం కలిగి ఉండాలని అన్నారు. గ్రామాలలోని యువత క్రీడలలో పాల్గొనాలని, యువతను ప్రోత్సహించడానికే ఈ కబడ్డీ టోర్నమెంట్ను నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, గ్రామ sarpanch Ankathi Rajeshwari Seshanna, M P T C Battula Sattanna, D C M A chairman Tippani Linganna, B R S party మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, యూత్ అధ్యక్షుడు అంకతి గంగాధర్, నాయకులు మోటపలుకుల శ్రీనివాస్, గడుసు రమేష్, హనుమన్ల వేణు, కిషన్, రవి, కాండ్రపు శంకరయ్య, ఆర్గనైజర్లు చంద్రశేఖర్, తోట సాగర్, అంకతి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం పేరు బాబు? అక్షయ్, సాయి కుమార్, అజయ్. నువ్వు ఆడుతున్నావా?
Sir sir.
T-shirt నీ అంతకు పెట్టినావా?
వెంకట్రావు గ్రామంలో ప్రతి సంక్రాంతికి దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కబడ్డీ పోటీలు పెట్టడం అనేది ఆనవాయితీ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారికి, అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ చైర్మన్ డీసీఎంఎస్ చైర్మన్ తిప్ప లింగన్న గారికి, వెంకటరావు గ్రామ సర్పంచ్ అంకత రాజేశ్వర్ గారికి, అలాగే గ్రామ ఎంపీటీసీ బత్తుల సత్యనారాయణ గారికి, మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ గడుసు రమేష్ గారికి, వేణు గారికి, అలాగే వెంకటరావు గ్రామ.
అందరికీ నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. వెంకటపేట గ్రామంలో ఆనాదిగా వస్తున్న ఆనవాయితీ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సంక్రాంతి శుభ సందర్భంలో ఇక్కడ కబడ్డీ ఆటల పోటీలు మరి పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈసారి కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాలలో కబడ్డీ ఆట సంక్రాంతి వస్తేనే వివిధ కార్య అందులో కబడ్డీ కావచ్చు, క్రికెట్ క్రికెట్ కావచ్చు, మరొకటి అన్ని గ్రామాల్లో ఈ వాతావరణం ఈ సందడి ఉంటుంది. మరి సందర్భంలో ఒక వ్యక్తికి క్రీడలు చాలా అవసరం. విద్యార్థికి విద్య ఎంతైతే అవసరమో క్రీడలు కూడా నైపుణ్యత ఉండాలి. క్రీడల్లో నైపుణ్యత నైపుణ్యత ఉన్న వాళ్ళకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. అదే కాకుండా శారీరకంగా మరి హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో మరి వెంకట్రావుపేట అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన క్రీడాకారులందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు గంగాధర్ గారు, కార్యక్రమంలో విచ్చేసిన డీసీఎం చైర్మన్ తిప్పల లింగన్న గారు, రాజేశ్వరి గారు, సర్పంచ్ గారు, సత్తయ్య గారు, ఎంపీటీసీ గారు, చిన్నయ్య గారు, వేణు గారు, రమేష్ గారు, మిగతా గ్రామ పెద్దలందరికీ, వివిధ గ్రామాల.